Good afternoon all of you. Welcome to AnjanTV1News. Andhra Pradesh Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం మడకశిర పట్టణం నందు కోల్డ్ స్టోరేజ్లో సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి మీడియా సమావేశ కార్యక్రమము.
ఓకేనా?
ఓకేనా?
ఇవాళ విజయవాడలో పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి గారు, ఇతర కాంగ్రెస్ సీనియర్ లీడర్లు, ఎన్ఎస్ఏ, యూత్ కాంగ్రెస్, నిరుద్యోగ యువకులు చలో సెక్రటేరియట్కి పోయి అక్కడ ముఖ్యమంత్రి ఉంటే ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ ఉంటే చీఫ్ సెక్రటరీకు ఒక మెమొరాండం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే అరెస్ట్ చేసినారు. వాళ్ళని అడ్డుకున్నారు. అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో బంధించినారు. వాళ్ళు వెళ్తూ ఉన్నది ఎందుకు? వాళ్ళు ఏమైనా బాంబులు తీసుకెళ్తున్నారా, లేకపోతే గడపాలు తీసుకెళ్తున్నారా, లేకపోతే భవనాలు కూల్చడానికి వెళ్తా ఉన్నారా? ప్రభుత్వం మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పినటువంటి మాట మీరు నిలుపుకోలేదు. నిరుద్యోగ యువకులందరూ కూడా రాష్ట్రంలో నిరాశ నిస్పృహలతో ఉన్నారు. ఇప్పటికే కోచింగ్ సెంటర్లో లక్షల రూపాయలు ఖర్చులు పెట్టి అప్పుల పాలై వాళ్ళకి అవకాశాలు రాలేదని ఉన్నారు. మీరు ప్రతి జనవరి 1వ తేదీ రావడం ఎంత సత్యమో, అదే జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ను ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఉన్న ఖాళీలన్నీ భర్తీ చేస్తామని చెప్పినారు. 5వ జనవరి కూడా అయిపోయింది. మీరు ఎందుకు చేపట్టలేదు? నిరుద్యోగ యువకులకు మీరు చేసిన మోసం కాదా? ఇప్పటికైనా ఏ విధంగా మీరు న్యాయం చేయగలుగుతారు అనేది ఒక ప్రశ్న. ఆ వాళ్ళ ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2,30,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, వచ్చిన వెంటనే అన్నీ భర్తీ చేస్తాం, చేయడమే కాకుండా ప్రతి జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం. ఎందుకు చేయలేదు? ఎందుకు మీరు నిరుద్యోగ యువకుల గొంతు కోస్తా ఉన్నారు? ఎందుకు వాళ్ళ మీద మీకు ఇంత కక్ష అని కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యయుతంగా ఒక ర్యాలీగా వెళ్ళి అక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వాలి అనేటువంటి. రెండవది, ఈనాడు ఉన్నటువంటి ప్రభుత్వమే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 5 ఏళ్ల కింద ఆనాడు ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశాన్ని మీరు నిగ్గదీసినారు. ఏమని? 30,000 టీచర్ పోస్టులు ఖాళీ ఉంటే మీరు కేవలం 5,000 6,000 పోస్టులు మాత్రమే నోటిఫికేషన్ ఇచ్చినారు. ఇది వంచన. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మెగా డిఎస్సి అంటే ఉన్న పోస్టులు అన్నీ కూడా భర్తీ చేస్తాము, 23,000 పోస్టులు భర్తీ చేస్తాము అనే మాట మీరు వాళ్ళ చెప్పినారు. ఈ రోజుకు ఖాళీలు పడి 30,000 టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎందుకు మీరు 30,000 టీచర్ పోస్టులకు ఏ 5 ఏళ్ల కింద చేయవలసినటువంటి ఈనాటి వరకు మీరు నోటిఫికేషన్ ఇవ్వలేదు? ఎందుకు కేవలం 6,100 పోస్టులకు మాత్రమే ఇచ్చినారు? ఈరోజు 1,00,000 మందికి పైన బిఎడ్ డిఎడ్ చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు కదా, కోచింగ్లు తీసుకున్నారు కదా, ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు మెగా డిఎస్సి మీరు చెప్పిన వాటి ప్రకారమే ఎందుకు ఇవ్వలేదు? అది ఇవ్వాలి అనేటువంటి రెండవ ఇష్యూ. మూడవది, మీరు ఈ నోటిఫికేషన్ ఇవ్వడమే మోసపూరితం, జస్ట్ ఎలక్షన్స్ బిఫోర్, అది కూడా పూర్తి లోపభూయిష్టంగా ఇచ్చినారు. కోర్టుల్లో స్టే తెచ్చుకోవడానికి కావలసినటువంటి లొసుగులన్నీ అందులో నోటిఫికేషన్లో పెట్టి మీరు విడుదల చేసినారు. ఇది నయవంచన కాదా? ఇవి ప్రభుత్వం దృష్టికి, ప్రపంచం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రజాస్వామ్యయుతంగా నిరుద్యోగ యువకులు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ వాళ్ళందరినీ తీసుకొని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా లీడ్ చేస్తూ ఉంటే ఉదయం నుంచి బయట రానివ్వలేదు. ఉదయం నుంచి బయటకు ఎవరిని రానివ్వలేదు. నిన్నటి రోజే మొత్తం రాష్ట్రం మొత్తంగా అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఎవరైతే యాక్టివ్గా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా నిర్బంధించడము, పోకుండా అడ్డుకోవడము, బెదిరించడము చేసినారు. అయినా రాత్రికి రాత్రే దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది అక్కడ చేరుకుంటే చివరికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాల్ని అరెస్ట్ చేయబోతున్నారు అనేటువంటి విషయం అక్కడ రానివ్వరు అని తెలిసి రాత్రి ఒక అమ్మాయి కటిక నేల మీద Congress ఆఫీస్లోనే రాత్రంతా నిద్రించి ఉదయం ఉన్నటువంటి అక్కడ కొన్ని వందల మందితో కొన్ని వేల మంది వచ్చేటువంటి వాళ్ళు అడ్డుకున్నారు. ఉదయం వాళ్లతో బయటికి ప్రయత్నం చేస్తే 10 గంటల నుంచి దాదాపు 2 గంటల వరకు 4 గంటలు అక్కడిని అడ్డుకొని చివరికి కొంత దూరం ప్రయాణం చేస్తే మళ్ళీ బయట ఊరి బయట సెక్రటేరియట్ పోయే ముందు మీరు అరెస్ట్ చేస్తారు, అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. ఇది సమాధానమా? దీంతో నిరుద్యోగ యువకులకు మీరు సమాధానం చెప్పినట్టేనా? మీరు చెప్పిన 2,30,000 ఉద్యోగాలు భర్తీ చేసినట్టేనా? ఈరోజు ప్రకటిస్తారా ప్రభుత్వంలో ఏ ఒక్క ఖాళీ లేదు, ఉద్యోగం ఖాళీ లేదు అని చెప్పదలుస్తారా మీరు? లేదు టీచర్ పోస్టులు మేము ఇంతే, మిగిలినటువంటివన్నీ కూడా మేము అబాలిష్ చేస్తామని చెప్తారా? మీరు మాటే కదా, మీరు మాట తప్పని వాళ్ళు కదా, మీరు మడమ తిప్పని వాళ్ళు కదా మీరు. నిరుద్యోగ యువత ఎంత దయనీయమైన పరిస్థితి అంటే వాళ్లకు ప్రైవేట్ ఉద్యోగాలు లేవు, ప్రభుత్వ ఉద్యోగాలు మీరు ఫిలప్ చేస్తామని చేయరు. మీరు చాలీ చాలని జీతాలతో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తాను, అవి చేయలేదు. నిన్నగాక మొన్న అంగన్వాడీ, ఆ తర్వాత మొన్న హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఆశా వర్కర్లు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వాళ్ళు, మీరేం చేయదలుచుకున్నారు? మున్సిపాలిటీలో కానీ అన్నిట్లో కానీ చేస్తామన్నారు కదా. చివరికి ఉన్న ఉద్యోగస్తులకు 1వ తేదీ జీతం ఇచ్చిన సందర్భం ఉందా మీకు 57 నెలలు చెప్పండి? ఈ 57 నెలల్లో ఎన్ని నెలల్లో 1వ తేదీ జీతం ఇచ్చినారు మీరు? ఇది ప్రభుత్వం నడిపే తీరేనా ఇది? మీకేమో 1వ తేదీనే రావాలి, మంత్రులకు ఎమ్మెల్యేలకు 1వ తేదీ టెన్షన్గా రావాలి, మీకు ఉద్యోగస్తులకు రాదు. పెన్షన్దారులు కేవలం పెన్షన్ మీదే జీవనం సాగిస్తూ ఆ ముసలి వయస్సులో వాళ్ళ జీవనం నడుపుతూ ఉంటే వాళ్ళకివ్వరు మీరు. ఇది ప్రభుత్వం నడిపే తీరేనా? ఏది ఏమైనా ప్రభుత్వం ఈరోజు చేసినటువంటి చాలా తప్పు చేసినారు. మీరు రిప్రజెంటేషన్ తీసుకోవాల్సింది, సమాధానం చెప్పాల్సింది.
నేను మీకు చెప్తున్నా, మీరు ముఖం చాటేస్తున్నారు కాబట్టి, యువతకు, నిరుద్యోగ యువతకు మీ దగ్గర సమాధానం లేదు కాబట్టి మీరు అరెస్ట్ చేసినారు. నేను ఛాలెంజ్ ఇసురుతా ఉన్నా, నేను కూడా అవసరం లేదు, మా పార్టీలో ఉన్న ఒక ఎన్ఎస్యుఐ మా స్టేట్ ప్రెసిడెంటో లేకపోతే మా యూత్ Congress స్టేట్ ప్రెసిడెంట్నో మేము పంపిస్తాం. మీ పార్టీలో ఎవరైనా కానీ, లేకపోతే మీ ప్రభుత్వంలో ఎవరైనా కానీ బహిరంగ చర్చకు రండి, బహిరంగ చర్చకు రండి. మీరు ఈ ఒక్క ఇష్యూలో యువతకు చేస్తున్నటువంటి మీరు అన్యాయంలో చివరికి ఎన్ని స్కూళ్ళు క్లోజ్ చేశారు మీరు? న్యూ ఎడ్యుకేషన్ పాలసీని బీజేపీ ప్రభుత్వం దుర్మార్గంగా తీసుకొని వస్తే ఎన్ని స్కూళ్ళు క్లోజ్ చేశారు? ఏదో ఫర్లాంగ్ 2 ఫర్లాంగ్లో స్కూల్కి పోవాలని ఈరోజు 3 కిలోమీటర్లు పంపిస్తా ఉన్నారు మీరు. ఇవన్నీ కూడా అవకతవకలు, విద్యా వ్యవస్థను నాశనం చేసినారు. ప్రభుత్వం పరిపాలన అనేటువంటి పూర్తిగా మూలపడింది, కుంటుపడింది. ఈరోజు చేసినటువంటి అరెస్టులను నిరసిస్తూ ఉన్నాం, ఖండిస్తూ ఉన్నాం. వెంటనే వాళ్ళందరినీ కూడా, మా నాయకులందరినీ కూడా విడుదల చేయాలి. ఆ ఉద్యోగాలన్నీ కూడా మీరు వెంటనే మీకు నిజంగా నిజాయితీ ఉంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే లోపల అన్ని ఉద్యోగాలు భర్తీ చేసి మీరు ఎలక్షన్ పోండి. Otherwise you don't have right to go for elections. ఇవన్నీ భర్తీ డిఎస్సి కానీ మిగిలిన ఉద్యోగాలు కానీ భర్తీ చేయకుండా మీరు ఎలక్షన్లు పోవడానికి అనర్హులు. మీరు యువతకు కూడా పిలిపిస్తా ఉన్నాం, నిరుద్యోగ యువతకు పిలిపిస్తా ఉన్నాం. మీరు కూడా అందరు కూడా జాగ్రత్తగా ఉండండి. మీ హక్కులు రక్షించడానికి ఏదైతే ఉద్యమం Congress పార్టీ చేపట్టిందో మీ ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే వరకు Congress పార్టీ మీ వెంట ఉంటుంది. మీ న్యాయం జరిగే వరకు Congress పార్టీ పోరాడుతుంది.